ఏంది సార్?
ఆనంద్ కుమార్ ఆనంద్ కుమార్ ఆనంద్ కుమార్ వెంటనే ఎస్ఐని వెంటనే ఆనంద్ కుమార్ వెంటనే మా పిఎల్ మా పిఎల్ వెంకటేష్. పోలీసులు పోలీసులు వెంకటేష్ రైటర్ వెంకటేష్ దోమ పిఎల్.
పలుకుతున్నారు పోలీసు వాళ్ళు.
ఎస్ఐకి కంప్లైంట్ పెట్టండి రాసింది.
ఎంక్వైరీ చేయాలి, వాళ్ళని తీసుకొని రావాలి, మీరు జైలు వేయాలి. మా వాళ్ళని ఎట్లా తీసుకొని వచ్చి మీరు వేసిర్రు, ఆ పరిస్థితిలో మీరు హండ్రెడ్ పర్సెంట్ చెయ్యాలి. లేదు అనుకున్న పది రోజుల లోపు హండ్రెడ్ పర్సెంట్ భర్త, ఇద్దరు పిల్లలు, అత్తమ్మ పక్క.
ఉన్నది మైనర్ కేసు ఉన్నది, మీరు ఎవరి దగ్గరకు పోవద్దని కూడా చెప్పిండ్రు.
ఉమ్.
వాళ్ళ దగ్గరకు పోకుండా అంటే మేము ఎవరి దగ్గర కూడా పోలేం సార్.
వాళ్ళు తిట్టినా భరించు.
మళ్ళా రిమాండ్ చేస్తామని మైనర్ అమ్మాయి
చనిపోయింది మైనర్ అమ్మాయి చనిపోయిందా? మైనర్ అమ్మాయిని ప్రేమించిన అబ్బాయి
ఆయన అమ్మాయిని
చనిపోయలేదు సార్.
చనిపోయినా?
తీసుకుపోయిన ఆయన చనిపోయాడు.
లేచిపోయిన అమ్మాయి మైనర్.
లేచి లేచిపోయిన అమ్మాయి ఇంటికానే ఉన్నది.
ఆ, అబ్బాయి ఎవరు?
అబ్బాయి ఎప్పుడో చనిపోయిండు, మొన్న ఏర్పుమల్ల అబ్బాయి
ఏర్పు మళ్ళా అబ్బాయి.
ఆ,
మొన్న చనిపోయిండు అనంతరెడ్డిపల్లి విలేజ్ లో. వచ్చిండు, మందు తాగిండు, ఆ నుంచి అంబులెన్స్ లో తీసుకుపోయారు, గాంధీలో ఉస్మానియా చనిపోయిండు సార్. మరి ఆ కేసు చేసిండ్రా చేయలేరా మూసిపెట్టిండ్రు కూడా తెలియదు సార్. దర్యాప్తు చేయరు, ఏం చేయరు, దాంట్లో కూడా దర్యాప్తే చేయలేరు సార్ అసలు.
ఉమ్.
పంచి విట్నెస్ అంటని చెప్పిండ్రు, మా ఊరోళ్ళని రాపించుకున్నారు. వాళ్ళని ఎందుకు పెట్టిరు కూడా తెలియకుండా రాపించుకున్నారు. వాళ్ళతోని ఎంక్వైరీ చేస్తే కూడా తెలుస్తుంది అది. వాళ్ళు ఎందుకు పెట్టిరు కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని చేసారు సార్ కేసు. మేమేం చేయలేమంటారు లాస్ట్. ఇదే ఎస్ఐ గారు రిమాండ్ చేసిండ్రు ఆ రోజు. ఎందుకు సార్ అంటే కూడా చెప్తలేరు.
మాకు మాకు వర్షాకాలం అని మేము ఎప్పుడు చేసుకోవాలి? ఈయన పెట్టాలా మేము? ఈ పోలీసు వాళ్ళ తాకిడి వల్ల మేము ఈడ పెట్టాలా మేము బాడీని?
నిన్న మధ్యాహ్నము నిన్న మధ్యాహ్నం నుంచి వాళ్ళు తిండి లేదు, చేయలేదు.
మేము చేసుకోవా దాంత్యక్రియలు?
పెద్ద మనుషులు ఎట్లుంటారు?
ఇంటికాడ నిన్నటి నుంచి అరే తల్లి పోయిన పిల్ల రెండు గంటలకు బాడీని తెచ్చినాం. రెండు తర్వాత వాళ్ళు వచ్చిర్రు. ఇప్పుడు వచ్చి వాళ్ళు లెటర్ రాసిస్తే భర్త మాకు పొద్దుగాల మేము ఎస్ఐ పోలీస్ స్టేషన్ పోయినాము. మాకు ఎస్ఐ ఏం చెప్పిండు, భర్త తల్లి ఏం చెప్తే అది రాస్తామని చెప్పిర్రు. పొద్దుగాల మేము ఆడికి పోలీస్ స్టేషన్ పోయినప్పుడు ఎస్ఐ ఆ భర్త మీద దబాయిస్తున్నాడు. నువ్వు భర్త ఆ పిల్ల సూసైడ్ చేసుకుంది, ఒకడే ఉన్నాడు హాస్పిటల్. అటువంటి టైంలో వాడి నుండి నువ్వు ఎట్లా ఫోన్ చేస్తాడు? వన్ డబల్ జీరో ఫోన్ చేయరంటారు. డీజే డీజే సౌండ్ ఎక్కువ అయితే ఇది చేస్తున్నామని మాట్లాడుతున్నాడు పొద్దున ఎస్ఐ. అదే ఎస్ఐ ఇప్పుడు వచ్చిండు ఐదు గంటలకు. ఐదు గంటలకు వస్తే ఇప్పుడు పోస్ట్ మార్టం ఎప్పుడు చేసిస్తారు? ఇంటికాడ ఐదు వందల మంది ఉన్నారు మా దగ్గర. మేము రెండు గంటలకు వచ్చినాం హైదరాబాద్కి వెళ్ళి తీసుకొని. మేము మా ఇంట్లో సాక్ష్యం వాళ్ళ కానిస్టేబుల్ ఉన్నాడు పురుషోత్తం. ఆ ఇంట్లో సాక్ష్యం పురుషోత్తం కానిస్టేబుల్ ఉన్నాడు. వీడు ఇచ్చిన పిటిషన్ కాదు, భర్త ఇచ్చిన పిటిషన్ కాదనుకొని తల్లిదండ్రులు పిటిషన్ కావాలంట. అంటే భర్తను ముట్టకూడిపోదామా నాయన? ఒక్క సైడ్ వన్ సైడ్ ఉత్తాసు పలుకుతున్నారు వీళ్ళు. పొద్దున్న నుంచి అదే నడుస్తుంది. సరే మేము లొల్లి పెట్టుకోవద్దు అని మాట్లాడుతున్నాం మేము ఇప్పటిదాకా.
అసలు ఏం జరిగింది? ఎందుకోసం లొల్లేంది?
మా భర్తలు సూసైడ్ చేసుకుందన్న పక్కన ఒకటి లవ్ ఫైర్ ఏదో అయ్యింది. వాళ్ళ అనకపోయినా ఆ పిల్ల పేరు పైన రాసిండు మైనర్ కేసు అని చెప్పేసి ఆ పిల్లని జైలు వేసి తీసుకుపోయి ఆ పిల్ల వచ్చి సూసైడ్ చేసుకున్నది జైలుకి వెళ్ళి వచ్చినాక. దాని మీద కంప్లైంట్ చేద్దామంటే కంప్లైంట్ లేకుండా అయితేనేమో మాకు అప్పుడే బాడీ పోస్ట్ మార్టం చేస్తుర్రు ఇస్తుర్రు.
ఏ
ఇప్పుడు కంప్లైంట్ అనంతరెడ్డిపల్లి దోమ మండల్ ఆరు తారీఖు రోజు సూసైడ్ చేసుకుంది.
ఏ ఊరు, ఏంది, ఏం కథ?
మిషన్ హాస్పిటల్ ఉండే మొన్న సాయంత్రం నాలుగు గంటలకు సీరియస్ అయితే హైదరాబాద్ తీసుకుపోయినాం. నిన్న మధ్యాహ్నం నాలుగు గంటలకు చచ్చిపోయింది. సాయంత్రం ఎనిమిది ఏడున్నరకు ఎనిమిది గంటలకు చచ్చిపోయింది పాప. ఇలా పొద్దున దోమపల్లి స్టేషన్ పోయినాం మేము.
ఉమ్.
పోతే ఆయన అంటాడు మీరు చెప్పలేరు మాకు అంటాడు. భర్త ఒక్కటే ఉన్నాడు ఎంబడి, ఎవరికి మాకు కూడా చెప్పలేడు, వాడు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మాకు ఏమన్నా మీరు ఎంక్వైరీ, మేము పిటిషన్ ఇచ్చినాం, మీరు ఎంక్వైరీ చేసుకోండి. భర్తనే తప్ప అయితే వానే వేయండి లోపల, మా తమ్ముడని కాదు. మీరు ఎంక్వైరీ చేయడానికే మేము ఇచ్చిన పిటిషన్ మీరు తీసుకోకుండా తల్లిదండ్రులు మీరు ఇవ్వండి, తల్లిదండ్రులు రాసిస్తాం మేము యాక్సెప్ట్ చేస్తాము అది ఇదని ఎట్లా మాట్లాడతారు వాళ్ళు? రైటర్ వెంకటేష్ మాట్లాడుతున్నాడు ఆ మాట.
రైటర్ వెంకటేష్.